40 minutes was torture for me, sir. You can see all the bruises on me. My eye is also red, left eye. And I thought I'm over. నాది అయిపోయింది పని అనుకున్నా. భగవంతుడే నన్ను రక్షించినాడు. The people have done excellent job by manning the main
సైన్యం వాళ్ళు ఎక్కడోళ్ళు?
వాళ్ళు నిజామాబాద్ వాళ్ళు ఉన్నారు సార్, ఖమ్మం వాళ్ళు ఉన్నారు, శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి, west Godavari.
Srikakulam, east Godavari.
Sir, attack వచ్చింది శ్రీకాకుళం, ఈస్ట్ గోదావరి
ఓహో
మరి స్వామితోటి ఏం సంబంధం వాళ్ళకు?
ప్లస్ ఖమ్మం. స్వామి దగ్గర ఏంటంటే సైన్యంలో కొంతమందిని ఇవ్వాలి, ప్లస్ మానిటరింగ్ చేసిన ఏమైనా ఉంటే అది
నేను సైనికుల్ని ఇవ్వాలి. ఇక్కడ
పూజ చేసే దేవుని భక్తులు వీళ్ళు.
రిక్రూట్మెంట్.
సాయంత్రం
వచ్చిన భక్తుల్ని వాళ్ళకి ఎన్రోల్ చేసి ఇస్తూ ఉండాలి, రిక్రూట్ చేయాలి.
రిక్రూట్మెంట్ చేయాలి.
ఓహో, మిమ్మల్ని రిక్రూట్ చేయమని అడిగాడా?
Yes sir.
And then I do
ఆహా.
ఈ భక్తులను కూడా అక్కడ డైవర్షన్ చేయమని,
even
ఆ?
పెద్ద పెద్ద పార్టీలు వస్తాయి కదా,
ఈ భక్తులను కూడా మొత్తం డైవర్షన్ చేయాలి.
ఓహో, స్పాన్సర్షిప్.
పెద్ద పార్టీలు ఎవరైనా వస్తే సంథింగ్ ఆల్ ఐసిస్ ఆ టైప్.
ఓకే.
నేను గుళ్ళే అనుకుంటున్నా, ఇంట్లోకి వచ్చి కొట్టడం ఇంత అన్యాయం.
గుళ్ళో అమ్మో వాళ్ళు పబ్లిక్లో ఉంటే ఆ సాహసం చేయరు. నేను ఒంటరిగా ఉండి నా రూమ్లో
That is very dangerous. జిల్లా ఇన్ఛార్జ్ మినిస్టర్ వీరే.
వీరే
మరి ఇంకేంది, ఇక అన్ని సంవత్సరాలు అయితే నీకు.
మాట్లాడినా నిన్న మాట్లాడిన వారితో.
నిన్న మాట్లాడిండ్రు ఫోన్లో, సాయంత్రం మాట్లాడిండ్రు.
సరే, right, thank you.
నాకు నేను నామినేషన్ ఉండే మా కౌన్సిల్ది.
ఆయన ఇవాళ సంబంధం కాదు కదా, 2004 to 2009, 2004 to
వాళ్ళ ఫాదర్ అప్పుడు
లేదు లేదు లేదు.
2009 మా నాన్నగారికి వీరి నాన్నగారికి దగ్గర సంబంధం, చాలా క్లోజ్.
ఓకే,
అయితే సెలెక్ట్ కమిటీలో మొత్తం నడిపించిండ్రు ఎండోమెంట్ యాక్ట్ అమెండ్మెంట్. ఇప్పుడు దాన్ని ఇంప్లిమెంటేషన్ కోసం మళ్ళా.
యా యా అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు అమెండ్మెంట్ కోసం పెద్ద స్వామి గారు బాగా రోజు పొద్దున అసెంబ్లీకి వస్తుండే, కొట్లాడుతుండే సీఎం గారితో.
వాళ్ళ ఫాదర్ బాగా చేసి.
అప్పుడు చిలుకూరు బాలాజీ ఆలయానికి సంబంధించిన ప్రధాన అర్చకులు వంగరే రంగరాజన్ గారి దాడిపైన జరిగిన దాడిని ప్రభుత్వం తీవ్రంగా ఖండిస్తూ ఉంది. రామరాజ్యం పేరిట ఎవరైనా హింసాత్మకమైన ఘటనలు చేసినా ప్రభుత్వం చూస్తూ ఊరుకునేది లేదు, ఉపేక్షించేది కూడా లేదు. ఈరోజు దాడులు చేసిన వారిపై కఠినంగా ప్రభుత్వం వ్యవహారం చేస్తుంది. జరిగిన సంఘటనకు సంబంధించిన సమాచారాన్ని పూర్తి స్థాయిలో ఒక పక్షాన వెనువెంటనే ఆ నిందితులను అరెస్ట్ చేస్తూ.